Manyala Srinu Talks స్వాగతం. ఈరోజు ఏ ఛానల్ చూసినా పవన్ కళ్యాణ్ మీద ఎంఐఎం నేతలు ఇచ్చేటువంటి కంప్లైంట్ గురించే ఆ వార్త స్ప్రెడ్ అవుతుంది. ఏంటి అసలు ఈ కంప్లైంట్ అంటే, పవన్ కళ్యాణ్ ఒక వర్గం ఒక వర్గాన్ని విమర్శించాడని. అంటే మొన్న ఆయన మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారానికి వెళ్ళారు. ఎన్నికల ప్రచారానికి వెళ్ళిన ఆ సందర్భంలో ఆయన మాట్లాడుతూ, హైదరాబాద్ పాత బస్తీకి సంబంధించిన కొంతమంది భారతీయ సంస్కృతిని విమర్శిస్తున్నారు. ఇక్కడ భారతీయ సంస్కృతి అంటే పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో హిందూ సంస్కృతి అన్నమాట, విమర్శిస్తున్నారు అని ఒక విమర్శ చేశాడు ఆయన, ఆరోపించాడు. దాని మీద ఈ పాత బస్తీకి సంబంధించినటువంటి ఒక ఎంఐఎం నేత, కార్పొరేటర్ అంటున్నారు, నా పూర్తిగా ఐడియా లేదు, ఆ నేత ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే కమిషనర్ గారు సివి ఆనంద్ గారు ఇది లీగల్ ఒపీనియన్కి పంపిస్తాను, లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఏం చేయాలో నిర్ణయిస్తానని ఆయన అనటం సంచలనం రేగిపోయింది. అయితే పవన్ కళ్యాణ్ని పోలీసులు అరెస్ట్ చేయగలరా అన్నది ఇక్కడ పాయింట్. పవన్ కళ్యాణ్ గారు అక్కడ అనేది ఏంటి, భారతీయ సంస్కృతిని హైదరాబాద్ పాత బస్తీకి సంబంధించిన కొంతమంది విమర్శిస్తుంటారు అని ఆయన ఆ స్పీచ్లో చెప్పాడు. నాకు తెలిసినంత వరకు ఈ కారణంగా అయితే మాత్రం పవన్ కళ్యాణ్ని అరెస్ట్ చేయలేరు. ఎందుకు అరెస్ట్ చేయలేరంటే, ఆయన వర్డింగ్ జాగ్రత్త చూస్తే పాత బస్తీకి సంబంధించిన కొంతమంది, అలా కాకుండా ఇప్పుడు అరెస్ట్ చేయొచ్చు అంటే హైదరాబాద్ సంబంధించిన పాత బస్తీ వాసులు అని మొత్తం టోటల్గా పాత బస్తీ మీద ఆయన మాట్లాడుంటే మాట్లాడుంటే ఖచ్చితంగా కేసు వేయచ్చు. కొంతమంది ఎవరా కొంతమంది కొంతమంది అనేసరికి ఎవరా కొంతమంది అనేది వస్తుంది ఇప్పుడు క్వశ్చన్.
పలానా వ్యక్తి పలానా వ్యక్తి అని చెప్పలేదు. పోనీ అసదుద్దీన్ ఓవైసీ లేదా ఇంకెవరో పేర్లు చెప్పి వాళ్ళు ఇలా చేస్తున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు కేసు వేయచ్చు, ఈయన ప్రూఫ్ చేసుకోవాలి, అలా చేశారా లేదా అని దాని మీద ఇతను ప్రూఫ్ చేసుకోవాలి. అంటే ఇంకా లీగల్ గురించి నేను మాట్లాడుతున్నాను. కానీ అతను కొంతమంది అంటే ఆ కొంతమందిలో ఈ కేసు వేసిన ఆయన ఉన్నాడా, ఈయన ఎందుకు భుజాలు తడుముకుంటున్నాడు? కాబట్టి నాకు తెలిసిన లా ప్రకారం ఇదే వర్డింగ్ మీద కానీ కేసు వేస్తే మాత్రం ఈ కేసు నిలబడదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిలబడదు. అంతేకాకుండా తిరిగి పవన్ కళ్యాణ్ డిఫెన్స్ వేయడానికి అవకాశం ఉంటుంది ఈ కేసు కానీ ఓడిపోతే. అయితే ఇక్కడ ఇది లీగల్ ఆస్పెక్ట్ నేను మాట్లాడాను. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకొక విధంగా చూసుకుంటే code of conduct election commission సంబంధించి ఎప్పుడు కూడాను ఎలక్షన్స్లో ఆ క్యాంపెయిన్లో ఒక వర్గాన్ని వ్యతిరేకిస్తూ కానీ ఒక రెచ్చగొడుతూ ఎప్పుడు స్పీచ్లు ఇవ్వకూడదు, అది మళ్ళీ నేరం అవుతుంది. అదిగాక ఈయన డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నాడు కాబట్టి, డిప్యూటీ సీఎంగా ఈయన ప్రమాణ స్వీకారం చేశాడు కాబట్టి, రాజ్యాంగం మీద ప్రమాణం చేశాడు కాబట్టి ఇలా ఒక మతాన్ని వెనకేసుకుంటూ వచ్చి మాట్లాడడం నేరం. మళ్ళీ వీళ్ళు కేసు ఒకవేళ పవన్ కళ్యాణ్ గారి మీద వేయవలసి వస్తే వీళ్ళు వేయవలసింది ఏంటంటే సారీ వేయవలసి వస్తే వీళ్ళు వేయవలసింది ఏంటంటే డిప్యూటీ సీఎం హోదాలో ఒక మతాన్ని సపోర్ట్ చేస్తున్నాడు, ఒక వర్గాన్ని వ్యతిరేకిస్తున్నాడు అన్నదాని మీద కేసు వేసుకుంటే అది నిలబడుతుందేమో, లేదా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంటుందేమో. అలా చేయలేదు ఈయన. ఆయన వాడిన వర్డింగ్ పాత బస్తీలో కొంతమంది అనే పదం మీద వాళ్ళు కేసు వేయడం అనేది ఆ కేసు అసలు నిలబడదు, నాకు తెలిసి అరెస్టులు కూడా జరగవు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే ప్రజలు ఇక్కడ అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ గతంలో అసదుద్దీన్ వైఎస్ ఓవైసీ పావుగంట పోలీసు వాళ్ళు కళ్ళు మూసుకుంటే ఒక వర్గాన్ని నామరా రూపాలు లేకుండా చేసేస్తానని ఏదో కామెంట్ చేశాడట. అంటే అది ఎంత ఎంత దారుణం అది. పావుగంట పోలీసు వారు కళ్ళు మూసుకుంటే ఒక వర్గాన్ని నామరూపాలు లేకుండా చేసేస్తాను అని అంత దారుణమైన మాట మాట్లాడిన తర్వాత ఈ రోజు వరకు ఓవైసీని అరెస్ట్ చేయలేదు.
నాకు తెలిసినంత వరకు ఏ పోలీస్ స్టేషన్లో కూడా ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. మరి ప్రధానమంత్రి హోదాలో మోడీ గారు ఉన్న తర్వాత, ఆయన ఒక మతానికి వెనకేసుకుంటూ వచ్చిన తర్వాత ఓవైసీని ఇంతవరకు అరెస్ట్ చేయకపోవడం ఏంటి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, కూటమి ప్రభుత్వం ఉన్నారు, ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నారు. మరి ఇప్పుడైనా సరే ఆ కేసుని తిరగదోడవచ్చు కదా. ఎందుకంటే ఎప్పుడో తొమ్మిది సంవత్సరాల క్రితం ఎవడో ఒక పోస్ట్ పెట్టాడనే వైసీపీ యాక్టివిస్ట్ని అరెస్ట్ చేస్తున్నప్పుడు ఇంత దారుణమైన మాటలు మాట్లాడినటువంటి ఓవైసీని ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు? ఓవైసీని అరెస్ట్ చేయడం అంటే ముస్లిం వర్గాన్ని అరెస్ట్ చేసినట్టు కాదు. పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేయడం అంటే హిందూ వర్గాన్ని అరెస్ట్ చేసినట్టు కాదు. ఇక్కడ అదే ప్రజలు జాగ్రత్తగా ఆలోచించండి. ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారు ఓవైసీని అంటే అరెస్ట్ చేయరు. ఎందుకు చేయరంటే పైకి వీళ్ళు దెబ్బలాడుకుంటున్నట్టు, గొడవలు పడుతున్నట్టు, ఒక మతానికి ఒకరు ప్రతినిధిగా, ఇంకో మతానికి ఇంకో ప్రతినిధిగా పైకి నటిస్తున్నారు. కానీ వీళ్ళంతా ఒకటే. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఓవైసీ అన్న ఆయన ఆ పాత బస్తీలోనే పోటీ చేస్తాడు, కానీ పాత బస్తీ దాటి హైదరాబాద్లో ఎప్పుడు పోటీ చేయడు ఆయన. అంటే మిగతా చోట్ల పోటీ చేయడు. వాళ్ళకి ఏడో ఎన్నో సీట్లు ఉన్నాయి, ఆ సీట్లోనే పోటీ చేస్తున్నాడు ఎమ్మెల్యేలుగా. అలాగే కొన్ని జిల్లాల్లో, గుంటూరు కొన్ని జిల్లాలు చూసుకున్నట్టయితే అక్కడ ముస్లిమ్స్ ఎక్కువ మంది ఉంటారు, కానీ అక్కడ కూడా పెద్దగా పోటీ చేసినట్టు అక్కడ లేదు. కానీ అదే ఉత్తరప్రదేశ్, ఇంకో రాష్ట్రం ఇంకో రాష్ట్రం ఎక్కడైతే ముస్లిమ్స్ ఎక్కువ మంది ఉంటారో వాళ్ళ వర్గం, ఇక్కడ నేను వాళ్ళ వర్గం నేను ఎందుకన్నానంటే నాకు నా వ్యక్తిగతంగా అవన్నీ నేను నాస్తికుని కూడా నాకు మీకు అర్థం కావడం కోసం చెప్తున్నాను. నేను నాస్తికుని కాబట్టి నాకు అవన్నీ అనవసరం, కానీ మీకు అర్థం కావడం కోసం, ఇక్కడ రాజకీయ డ్రామా మీకు అర్థం కావడం కోసం నేను అలా చెప్పాల్సి వస్తుంది. దురదృష్టం ఏంటంటే ఈ రాజకీయాల గురించి విశ్లేషణ చేసినప్పుడు ఈ కులాలు మతాలు మా నోటంట చెప్పాల్సి వస్తుంది. మరి ఎక్కడైతే ముస్లిమ్స్ ఎక్కువ మంది ఉంటారో ఆ రాష్ట్రాలకు వెళ్ళి ఓవైసీ పోటీ చేస్తున్నాడు. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ సాధారణంగా కొన్ని వర్గాలు ఎస్సీ, ఎస్టీ, ముస్లిమ్స్, మైనార్టీ వర్గాలు అన్నీ కూడా కాంగ్రెస్ ఎక్కువ సపోర్ట్గా ఉంటాయి సాధారణంగా. ఆ ఓటు బ్యాంకును చేర్చడం కోసం ఓవైసీ అక్కడికి వెళ్ళి పోటీ చేస్తాడు. హైదరాబాద్లో పూర్తి పోటీ చేయనాడు, రాష్ట్రంలో ముస్లిమ్స్ ఎక్కువ మంది ఉన్న దగ్గర కూడా పోటీ చేయని ఓవైసీ ఎక్కువగా దాని స్ట్రెస్ ఇవ్వడు. కానీ వేరే రాష్ట్రంలో మాత్రం ఎక్కడైతే ముస్లిమ్స్ మైనారిటీస్ ఎక్కువ మంది ఉంటారో అక్కడ మాత్రం పోటీ చేస్తారు. ఎందుకంటే ఆ ఓట్లు ఎక్కువ కాంగ్రెస్ పార్టీవి. కాంగ్రెస్ పార్టీ ఓట్లు చేల్చడం కోసం, తద్వారా బీజేపీకి హెల్ప్ చేయడం కోసం అతను చేస్తున్న పెద్ద డ్రామా నాకు తెలిసినంతవరకు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేయవలసిన పని ఏంటి అసలు? నిజంగా నువ్వు హిందూ మత మతోద్ధారణ కోసం నువ్వు ఉన్నట్లయితే నువ్వు చేయవలసిన పని ఏంటి? కూటమి పార్టీలోనే కదా ఉన్నావు, పాత కేసు తిరగదోడి ఓవైసీని అరెస్ట్ చేయించాలి కదా, కానీ నువ్వు అది చేయించు. జస్ట్ ఎలక్షన్లో ఈ రెండు మతాల తాలూకు ప్రతినిధులు ప్రజల్ని రెచ్చగొడుతున్నారు తప్ప నిజానికి వీళ్ళకి మాత్రం నిజంగా వీళ్ళే అటు ఓవైసీ కానీ, ఇటు పవన్ కళ్యాణ్ కానీ, అటు మోడీ కానీ, వీళ్ళు ఎవరైనా సరే ఆ మతం గురించి రెచ్చగొడుతూ మాట్లాడతారు తప్ప నిజానికి వీళ్ళకి కూడా మతం మీద పెద్ద విశ్వాసం ఉండదు. ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నానంటే, మన రాజాసింగ్ పోటీ చేశాడు. రాజాసింగ్ మీద ఎందుకు ఓవైసీ పోటీ పెట్టలేదు చెప్పానండి? ఇన్నర్గా వీళ్ళకి వీళ్ళకి మధ్య ఒక ఒప్పందాలు జరిగిపోతాయి. అక్కడికి ప్రజలు బలహీనులు, దేవుడు ఉన్నాడని మతం ఉందని నమ్మే ఈ బలహీనుల తాలూకా బలహీనతల మీద చాలామంది, నేను అంటుంది అందరని కాదు, చాలామంది బలహీన బలహీన మనస్తత్వంతో ఒక దేవుణ్ణి సృష్టించుకొని ఒక మతాన్ని సృష్టించుకుంటే ఆ మతాన్ని వాళ్ళు నమ్మితే, ఆచరిస్తే, ప్రేమిస్తే, ఆదరిస్తే ఆ బలహీనతల మీద ఈ నాయకులు ఆడుకుంటున్నారు. అది గమనించండి ప్రజలారా. వీళ్ళెవరు ఏ మత ఉద్ధారకులు కాదు. జస్ట్ మీరు గమనించండి, ఎలక్షన్ టైం ఎప్పుడే వీళ్ళకి మతాలు జ్ఞాపకం వస్తాయి, సాంప్రదాయాలు జ్ఞాపకం వస్తాయి. రెండు మతస్థులకు నేను చెప్తున్న మాట ఇది, ఈ నాయకులకి ఆ నాయకులకి ఇద్దరు నేను చెప్తున్న మాట. ఎలక్షన్ టైం ఎప్పుడు ఇవన్నీ జ్ఞాపకం వస్తాయి. ఎలక్షన్ అయిపోతే కామ్, మరి ఆ విషయం మరి ఎత్తరు. అవసరం ఉన్న సందర్భాల్లో నాలుగు ఓట్లు వస్తాయనుకున్నప్పుడు టప్పునే దిగుతారు రంగంలోకి, జనాన్ని రెచ్చగొట్టేస్తారు. అందరూ కలిసి ఉండే ఈ భారతదేశంలో ఎవరో కొంతమంది బలహీన మనస్తత్వంలో మనస్తత్వం ఉన్న వాళ్ళు రెచ్చిపోయి ఈ వర్గం ఆ వర్గం మీద, ఆ వర్గం ఈ వర్గం మీద దాడులు చేసుకోవటం, ఇది మనం మణిపూర్లో చూస్తున్నాం, గతంలో గుజరాత్లో చూసాం. ఈ దేశాన్ని కలిపి కలిసి ఉంచడానికి ఈ నాయకులు ఇష్టపడటం లేదు. అటువంటి నాయకులు తిరస్కరించండి. అది ఏ పార్టీ నాయకుడైనా సరే, ఏ మత ప్రాతిపదికన వచ్చిన నాయకుడైనా సరే, రేపొద్దున జగన్ అయినా సరే ఒక మతాన్ని కొమ్ము కాసుకుంటూ ఇలాంటి విద్వేష విద్వేషపు స్పీచ్లు కానీ ఇస్తే జగన్ అయినా సరే తిరస్కరించండి. ఏ నాయకుడు ఇక్కడ నాయకులతో సంబంధం లేదు, ముందు దేశం, తర్వాత ఈ పార్టీల నాయకులు. వీళ్ళు ఆడుతున్న గేమ్లో సాధారణ ప్రజలు సమిధులైపోతున్నారు, ఒకరినొకరు రెచ్చగొడుతున్నారు. ఆ మధ్య చూసాం మనం ఎలక్షన్స్లో, ఆవిడెవరో పేరు జ్ఞాపకం లేదు, ఓవైసీ గారి మీద పోటీ చేసినట్టుగా ఆవిడ. ఆవిడ మసీదు రాగానే ఇలా బాణం పట్టుకుని ఇలాగా కొడుతున్నట్లు ఒక భంగిమ ఇచ్చింది. ఎంత దారుణం అది! అంటే ఒక వర్గం ప్రజలను రెచ్చగొట్టినట్టే కదా. అసలు ఇలాంటి వాళ్ళని రాజకీయాల్లోకి ఎందుకు రానిస్తుందో, లేదు ఎందుకు పోటీ చేస్తుంది? ఎలక్షన్ కమిషన్ నిజంగా కరెక్ట్గానే ఉంటే కోడ్ ఆఫ్ కండక్ట్ కింద వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అంటే సామాన్య ప్రజలను రెచ్చగొట్టేస్తుంది వీళ్ళు. నిజానికి మన మన పక్కన ఇంకో మతస్థుడు ఉంటాడు, మన వీధులు ఇంకో మతస్థుడు ఉంటాడు, అందరం కలిసిమెలిసి మనం జీవనం సాగిస్తుంటాం, అన్న తమ్ముడు అని మాట్లాడుకుంటాం, వరసలు కలుపుకొని మాట్లాడుకుంటాం. మన మధ్య ఈ నాయకులు వచ్చి కులం పేరుతో మతం పేరుతో వీళ్ళు ఓట్ల కోసం ఆటలాడుకుంటున్నారు. అందుకే నేను అంటుంది, అరెస్ట్ చేసి ఇద్దరిని తీసుకుని లోపల తోసండి. ఇటు పవన్ కళ్యాణ్ అటు ఎంఐఎం నాయకుడిని. గేమ్లు ఆడుతుంది వీళ్ళంతా కూడా. నా దృష్టిలో వాళ్ళు గేమ్లు ఆడుతుంటారు. ఏం పవన్ కళ్యాణ్ అడగలేరా? కేంద్ర హోంశాఖను ప్రధానమంత్రినో ఇదిగోండి అటువంటి వ్యాఖ్యలు చేశాడు, పావు గంట పోలీసులను కళ్ళు మూసుకుంటే ఒక వర్గాలను లేకుండా చేసేస్తున్నాను అన్నాడు కదా, మరి అటువంటి నాయకుడిని మీరు ఎందుకు అరెస్ట్ చేయటం లేదని ప్రధానమంత్రిని అడగ అడగలేరు? అయినా అడగరు. ఇదే గేమ్, ఇదే గేమ్. హిందూ ఓట్లు వీళ్ళు కొలగొట్టుకోవాలి, ముస్లిం ఓట్లు వాళ్ళు కొలగొట్టుకోవాలి. ఇద్దరు కలిపి ఆడుతున్న డ్రామాలు ఇవి. అంటే రెండు పార్టీలను, అంటే బీజేపీ ఇప్పుడు ఎంఐఎం, ఇతను బీజేపీ సపోర్ట్ కాబట్టి, నరే మోడీ అనుచరుడు కాబట్టి బీజేపీ తరఫున ఒకళ్ళు తప్పించుకుంటున్నట్టు ఇతను, అంతకుమించి ఇంకేం కాదు. నిజంగా అంత హిందూ మతం మీద ప్రేమ ఉంటే బాప్టిజం ఎందుకు తీసుకుంటాడో చెప్పమానండి పవన్ కళ్యాణ్ గారిని. ఎందుకు తీసుకుంటున్నాడు, ఎందుకు తీసుకున్నాడు ఆయన? కాబట్టి ఈ ఎలక్షన్లోకి వచ్చేసరికి నాయకులు ఇలా గేమ్లు ఆడుతున్నారు. మీ ఓట్ల కోసం మిగతా గేమ్లు ఆడండి అయ్యా బాబు, పోనీ పది సిలిండర్లు ఇచ్చేస్తాం, మనిషి పాతిక వేలు ఇచ్చేస్తే ఇది చెప్పండి పోనీ. కానీ కలిసి ఉన్న ఈ భారతదేశ ప్రజల మధ్య ఇటువంటి విభేదాలు, విద్వేషాలు సృష్టించకండి దయచేసి. మీ అందరూ మేము దండం పెడుతున్నాం. దయచేసి మనుషుల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య మీరు గేమ్లు ఆడుతూ ఈ ప్రజలు విడగొట్టడానికి మాత్రం ప్రయత్నించకండి. మీ నాయకులందరికీ దండం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Talksకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.